Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈరోజు బెల్లం తాలికల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ bellam thalikalu వరలక్ష్మి వ్రతం రోజు ఇంకా వినాయక చవితి రోజు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బెల్లం తాలికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఇందులో 1.25 కప్పు నీళ్లు వేసుకున్నాను. ఒక కప్పు బియ్య పిండికి 1.25 కప్పు నీళ్లు వేసుకొని ఇందులో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇక్కడే ఒక చిటికా సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేయలేదు. ఒక చిటికా మాత్రమే వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వాటర్ ఈ విధంగా మరిగేంత వరకు మరిగించుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. ఈ బియ్య పిండి ఈ మరిగే నీళ్ళలో బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని పిండి మొత్తం బాగా దగ్గరకు వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక బౌల్ పెట్టేసుకొని 2 కప్పుల బెల్లం తురుము అలాగే 4 కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఇక్కడ మనకు పాకం కూడా రావాల్సిన పని లేదు, బెల్లం బాగా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం వాటర్ని మనము ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలుంటే ఫిల్టర్ అయిపోతాయి. బెల్లం కరిగేలోపు ఈ పిండిని మనం బాగా కలుపుకోవాలి. మరి పూర్తిగా చల్లారనివ్వకూడదండి ఈ పిండిని. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా చేతిని నీళ్ళలో అద్దేసుకుని ఇలా కలుపుకోవాలి. పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా దగ్గరికి కలుపుకోవాలి ఇలా ప్రెస్ చేస్తూ. అప్పుడే మనకు తాలికలు చాలా బాగా వస్తాయి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలిపేసుకున్నాను. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత పెద్ద రంధ్రాలున్న ప్లేట్ని ఈ విధంగా మురుకులు గొట్టంలో వేసుకోవాలి. ఇలాంటి ప్లేట్ లేదు అనుకోండి, చేత్తోనే మనము పాముకొని చేసుకోవచ్చు. అదలైనా కూడా మీకు ఇదే వీడియోలో చూపించేస్తాను. ఇప్పుడు మూతను గట్టిగా పెట్టేసుకొని దీని లోపల నెయ్యిని కానీ ఆయిల్ కానీ రాసేసుకోవాలి. పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది ప్రెస్ చేసినప్పుడు. ఈ విధంగా మురుకులు గొట్టం సహాయంతో తాలికల్ని చేసుకోవడం వల్ల మనకు చాలా తక్కువ టైంలోనే ఈ విధంగా బెల్లం తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మురుకులు గొట్టంలో పిండిని ముప్పావంతు నింపేసుకుని మూతను గట్టిగా పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకు బెల్లం కూడా బాగా కరిగిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని మరొక కడాయిలోకి ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లంలో ఏమన్నా నలకలుంటే ఇక్కడ ఫిల్టర్ అయిపోతుంది. ఏ కడాయిలో అయితే మనము బెల్లం తాలికల్ని చేసుకోవాలనుకుంటున్నామో అదే కడాయిలో బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకున్నాను. తురిమైనా వేసుకోవచ్చు, మిక్సీ జార్లో వేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ముక్కలుగా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి.
ఈ విధంగా మరిగేటప్పుడు ముందుగా మనము మురుకుల గొట్టంలో పిండిని ఫిల్ చేసుకుని ఉన్నాం కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. తాలికలు అనేటివి మనము తాలికలు ఎంత పొడవుగా వేసుకున్నా సరే మళ్ళీ చిన్న ముక్కలుగా ఇవి విడిపోతాయండి. కాబట్టి ఈ విధంగా మొత్తం ఒకే లైన్లా వేసుకున్నా సరే మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి ఉంటాయి. కాబట్టి చుట్టూ నేను ఈ విధంగా వేసేసుకుంటున్నాను. తాలికలు మురుకుల గొట్టంతో వద్దు అనుకుంటే చేత్తో కూడా ఇలా పామి వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో ఇలా పామేసి వేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఎక్కువ టైం తీసుకుంటుందండి చేత్తో ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత వెంట వెంటనే మొత్తం తాలికల్ని వేసుకోకూడదండి. ఒక వాయి వేసి ఈ విధంగా మరిగిన తర్వాత మరొక వాయి ఈ విధంగా తాలికలు వేసేసుకుంటున్నాను. ఒకేసారి మొత్తం వేసుకున్నాం అనుకోండి అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. కాబట్టి ఒక వాయి వేసి కొద్దిగా మరిగిన తర్వాత మళ్ళీ మరొక వాయి తాలికల్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం తాలికల్ని వేసేసుకున్న తర్వాత మనకు ఇక్కడ తాలికలు అనేటివి బాగా చిక్కగా కనిపించడం కోసము హాఫ్ టీ స్పూన్ బియ్యం పిండిలో కొద్దిగా వాటర్ వేసి కలిపేసి రెడీగా పెట్టుకుంటున్నాను. డైరెక్ట్గా ఇందులో పొడిపిండి వేయకుండా ఈ విధంగా మరొక బౌల్లో పొడి బియ్యం పిండి వేసుకొని కొద్దిగా నీళ్ళు కలిపేసుకొని పల్చటి పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని వేసుకుంటే మనకు చిక్కగా వస్తుందండి. ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్టుగా ప్రెస్ చేసి మూత పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 15 నుంచి 20 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత మనకు ఎంత బాగా చిక్కగా కనిపిస్తుందో. సింపుల్గా ఉండే బెల్లం తాలికల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా.
శనగపప్పు బెల్లం పాయసంని చాలా టేస్టీగా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ పాయసం చాలా హెల్తీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. తర్వాత పావు కప్పు సగ్గుబియ్యం అండి. ఇవి ఈ సగ్గుబియ్యం అనేటివి నైలాన్ సగ్గుబియ్యం అండి. అలాగే పిండి సగ్గుబియ్యం అని కూడా దొరుకుతాయి కదా, అవైనా చేసుకోవచ్చు. కానీ ఇవి చేసుకున్నామనుకోండి ఉడికిన తర్వాత కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చాలా బాగా కనిపిస్తూ ఉంటాయండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా 2 నుంచి 3 సార్లు బాగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు కడిగేసుకున్న తర్వాత వాటర్ పంపేసుకుని ఇందులో 2 నుంచి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకున్న తర్వాత 5 విజిల్స్ రావాలండి. 5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం ఉండదు, 5 విజిల్స్ అయితే సరిపోతుంది. ఈలోపు మనము స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పును బాదం పప్పు వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకుంటే సరిపోతుంది.
మీకు డ్రై ఫ్రూట్స్ ఇక్కడ వచ్చేసి కొలతలు ఏమీ ఉండవండి, మీకు ఎన్ని కావాల్సింటే అన్ని వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకున్నాను. ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బిన తర్వాత మనము ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీయేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎండు ద్రాక్ష అనేది ఎంత బాగా ఉబ్బిందో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఈ విధంగా పచ్చి కొబ్బరిని కూడా వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరిని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను, ఒక హాఫ్ కప్పు వరకు. మీకు పచ్చి కొబ్బరి ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు, లేకుంటే వేసుకోవచ్చండి. కానీ పచ్చి కొబ్బరి వేసుకోవడం వల్ల ఈ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు చాలా హెల్తీ కూడా కదా. ఈ విధంగా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలర్ రానివ్వకూడదు. అలాగే పచ్చిగా వేసుకున్నా బాగుంటుందండి కొబ్బరి అనేది. పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు సేమియాని కూడా వేసుకొని దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్కడే కానీ మాడనివ్వకుండా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా వేసుకున్న 2 టేబుల్ స్పూన్ల నెయ్యితోనే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ని ఇంకా కొబ్బరి ఇంకా సేమియాని కూడా ఇలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలోనే వేయించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు 5 విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉడికి ఉంటాయండి సగ్గుబియ్యము ఇంకా శనగపప్పు కూడా. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసేసుకుంటున్నాను. మనం సేమియాని ముందుగానే వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ సేమియా అనేది మనకు కనిపించకుండా పోతుందండి. సేమియా మనకు బాగా తెలిస్తేనే పాయసం అనేది చూడటానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మరీ దగ్గరగా ఉంది కాబట్టి ఇందులో 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. సేమియా ఉడికిన తర్వాత ఇంకొంచెం బాగా దగ్గర పడుతుందండి, కాబట్టి ముందుగానే మనం చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి సేమియాను. ఈలోపు మరొక బౌల్ తీసుకుని 2 కప్పుల బెల్లం తురుము అలాగే 1 కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుందండి. కరిగిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు నలకలు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయండి. ఈ విధంగా మనము కరిగించుకొని వేసుకోవడం వల్ల మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే తొందరగా కరిగిపోతుంది బెల్లము. ఇప్పుడు చూసారు కదా, బెల్లం అనేది బాగా కరిగిపోయింది.
ఇప్పుడు మనకు చూసారు కదా, సేమియా అనేది బాగా ఉడికిపోయింది కదా. ఈ బెల్లం వాటర్ ఉంది కదా, కరిగించుకున్న బెల్లం వాటర్ అనేది ఇందులో మనము డైరెక్ట్గా ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. మనం వాటర్ మళ్ళీ 2 కప్పులు వేసామండి, అయినా సరే చూసారు కదా ఎంత దగ్గరకు వచ్చేసిందో. కాబట్టి ముందే అనేది కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకోవాలి. మనకు పాయసం అనేది ఎంత చిక్కగా కావాల్సి ఉంటే దాన్ని బట్టి మనము వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాను. మనం సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పాయసం అనేది చల్లారిన తర్వాత దగ్గర పడుతూ ఉంటుందండి. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది ముందుగా మనకు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మనం ఈ పాయసాన్ని ఉడికించేటప్పుడు మరీ గట్టిగా వచ్చేంత వరకు ఉడికించకూడదండి. కొంచెం ఈ విధంగా ఉండేటట్టు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది, అంతే, మరి గట్టిగా రాకుండా. ఈ విధంగా ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకోవాలి. కొబ్బరిని ఇప్పుడే వేసుకోవట్లేదండి, చివరగా వేసుకున్నాం అనుకోండి తినేటప్పుడు చాలా బాగుంటుందండి కొబ్బరి కూడా. కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసిన 2 నిమిషాల తర్వాత మళ్ళీ మనము కొబ్బరిని కూడా వేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని కూడా ఇందులో వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పాయసం అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుంది. మనకు ఇంకొంచెం పలుచగా కావాలన్నా సరే ఇక్కడ మనం ఇంకొద్దిగా వాటర్ వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెయ్యితో పాటు పచ్చి కొబ్బరిని కూడా ఈ విధంగా వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటున్నాను. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మనము శనగపప్పు బెల్లం పాయసంని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ శనగపప్పు bellam payasam అనేది హెల్త్కు చాలా మంచిదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.